శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టు 24 శనివారం, శ్రావణ మాసం, కృష్ణపక్షం. తిథి పంచమి ఉదయం 7:53 వరకు ఉండి తర్వాత షష్ఠి తిథి ప్రారంభమయ్యి తెల్లవారుజాముని 5:30 వరకు ఉన్నది. ఇక నక్షత్రం అశ్విని సాయంత్రం 6:09 వరకు ఉండి తర్వాత భరణి నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం గండయోగం ఉదయం 6:08 వరకు ఉండి తర్వాత వృద్ధి ప్రారంభం కానున్నది. కరణం తైతుల ఉదయం 7:53 వరకు ఉండి తర్వాత గరజి ప్రారంభమయ్యి సాయంత్రం 6:41 వరకు ఉండి తర్వాత వణిజ ప్రారంభమయ్యి తెల్లవారుజాముని 5:30 వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే పగలు 11:29 నుంచి 12:58 వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం ఉదయం 6:04 నుంచి 7:44 వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జ్యం పగలు 2:27 నుంచి 3:55 వరకు, మరలా 3:13 నుంచి 4:43 వరకు వర్జ్యం ఉన్నది. ఇక నక్షత్రం అశ్విని. ఈ నక్షత్రానికి అధిపతి అశ్విని కుమారులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, నూతన వస్త్ర ఆభరణాలు ధరించుటకు, విద్య నేర్చుకొనుటకు, ప్రతిష్టాదులకు క్షౌరం చేయించుటకొనుకు ఇది ఈ నక్షత్రానికి అనుకూలం. తర్వాత భరణి నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి యముడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వాపి, కూప, తటాకాదులు నిర్మించుటకు, గణితం నేర్చుకొనుటకు, విష శస్త్ర ఉగ్రకర్మలకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.